Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
వేల్పూర్ మండల కేంద్రంలోని జాతీయ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం పార్టీ కార్యాలయం నందు మండల అధ్యక్షులు గడ్డం నర్సారెడ్డి కాంగ్రెస్ పార్టీ జెండా ఆవిష్కరించడం జరిగింది. అనంతరం గాంధీ విగ్రహం దగ్గర నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ ఏఐసిసి పిలుపు మేరకు, పిసిసి ఆదేశాల మేరకు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం జాతీయ ఉపాధి పథకంలో మహాత్మా గాంధీ పేరును తొలగించేందుకు చేస్తున్న కుట్రకు నిరసనగా ఈ నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుందని వారు తెలిపారు.
కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు గతంలో బడుగు బలహీన వర్గాలకు, వ్యవసాయం లేని కూలీల కోసం అని చెప్పి ఉపాధి హామీ పథకాన్ని తేవడం జరిగింది. అందులో గాంధీ పేరుతో, ఇది గ్రామాలకు సంబంధించింది కాబట్టి మహాత్మా గాంధీ పేరుతో ఉపాధి హామీ పథకాన్ని తేవడం జరిగింది. ఈ బీజేపీ ప్రభుత్వం వచ్చినాక దశల వారీగా దశల వారీగా ఆ పథకానికి నిధులు తగ్గిస్తూ తగ్గిస్తూ నేడు 125 రోజులు అని చెప్తుంది. కానీ ఇప్పుడు వాళ్ళు ఇచ్చే నిధులను చూస్తే దాదాపు అందరూ ఎన్నైతే జాబ్ కార్డులు ఉన్నాయో అందరికి ఇస్తే 12 రోజులు కూడా వచ్చే పరిస్థితి లేదు. 100 రోజుల పథకాన్ని ఈరోజు దశల వారీగా నీరు గారుస్తూ వస్తున్న ఈ బీజేపీ ప్రభుత్వానికి కాంగ్రెస్ పార్టీ, వేల్పూర్ మండల కాంగ్రెస్ పార్టీ సూటిగా వాళ్ళని హెచ్చరిస్తూ ఉంది. మీరు ఈ గాంధీ పేరును, మహాత్ముడి పేరును మారుస్తూ అందులో నిధులను కూడా కోతలు వేస్తున్నారు. ఈ పథకాన్ని గతంలో ఏది విధంగా అయితే ఉండెనో అదే విధంగా ఉంచాలని చెప్పి, ఇప్పుడు మీరు ఏదైతే చట్టం చేయాలనుకుంటున్నారో ఆ చట్టాన్ని వెంటనే వెనక తీసుకోవాలని చెప్పి ఈ వేల్పూర్ మండల కాంగ్రెస్ పార్టీ తరఫున మేము బీజేపీ వాళ్ళను హెచ్చరిస్తా ఉన్నాం. రాబోయే రోజులలో మీరు ఏదైతే చేయకుంటే ఈ ప్రజల గ్రామీణ ప్రాంతంలో ఉన్న పేద బడుగు బలహీన వర్గాలను ఐక్యత చేసి మీపై దండయాత్రకు వచ్చి మిమ్మల్ని గద్దె దించే వరకు మేము ఊరుకోమని చెప్పి ఈ సభ తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వేల్పూర్ మండలం.
కాంగ్రెస్ పార్టీ.